తిరుపతి జిల్లా వాకాడు వద్ద స్వర్ణముఖి బ్యారేజ్, వాకాడు ప్రభుత్వ ఆసుపత్రి భవన సముదాయాన్ని తిరుపతి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ గురువారం తనిఖీ చేశారు. ముందుగా స్వర్ణముఖి బ్యారేజీని సందర్శించి తుప్పుపట్టి ఉన్న బ్యారేజీ గేట్లను ఆయన పరిశీలించారు. బ్యారేజీ గేట్ల మరమ్మతులకు నిధులు మంజూరు చేస్తామని జిల్లా కలెక్టర్ స్పష్టం చేశారు. అనంతరం కలెక్టర్ వాకాడు గ్రామంలోని ప్రభుత్వ ఆసుపత్రి సముదాయాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా నూతనంగా ఏర్పాటు చేసిన ఎక్స్రే ప్లాంటును కలెక్టర్ వెంకటేశ్వర్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో గూడూరు సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనా, స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు దువ్వూరు మధురెడ్డి, దోసకాయల కృష్ణమూర్తి, వాకాడు మండలం నీటిపారుదల శాఖ అధ్యక్షులు తిరుమూరు శ్రీనివాసులరెడ్డి, వేణుగోపాల్ నాయుడు, అన్ని శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
స్వర్ణముఖి డైవర్షన్ బ్యారేజ్ సందర్శించడం జరిగింది. ఎస్సీ గారితో పాటు అదేవిధంగా ఈ బ్యారేజీ డిఈతో, అదేవిధంగా సబ్ కలెక్టర్ గారితో పాటు విజిట్ చేయడం జరిగింది. మనకు ఈ బ్యారేజ్ 2005లో నిర్మించడం జరిగింది. సుమారుగా 20 సంవత్సరాలు మనం సప్లై చేస్తాం. అదేవిధంగా గత కొన్ని సంవత్సరాలుగా మనకి తెలుగు గంగా నీళ్లు కూడా బ్యారేజ్లోకి వదిలి ఖరీఫ్ పంటకు కూడా వచ్చే విధంగా చేస్తూ, తద్వారా ఈ ఆయకట్టు కింద ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఎందుకంటే మంచి సారవంతమైన నేలలు కాబట్టి రెండు పంటలు వచ్చే విధంగా ఖరీఫ్, రబీ, మనకి ఇక్కడ ముఖ్యంగా రబీ వస్తుంది. అదేవిధంగా ఖరీఫ్ పంటకు కూడా వచ్చే విధంగా ఇప్పుడు కూడా చూసుకున్నట్టయితే ఇవన్నీ కూడా మనకి తెలుగు గంగా నీళ్ళే దీంట్లో డైవర్ట్ చేయడం జరిగింది. కానీ దీనికి కావాల్సినటువంటి మరమ్మతులు ఏదైతే చేయవలసిందో సుమారుగా ఈ ఫీల్డ్ విజిట్లో మేము తెలుసుకోవడం ఏంటంటే సుమారుగా 3 కోట్ల వరకు మరమ్మతులు కావాల్సింది. అదేవిధంగా సంవత్సరానికి 10-12 లక్షలు యాన్యువల్ మెయింటెనెన్స్ కూడా, యాన్యువల్ మెయింటెనెన్స్ జిల్లా స్థాయిలో మేము చేసుకోవడం జరుగుతుంది. మరమ్మతులకు 3 కోట్లు వెంటనే ప్రభుత్వానికి నివేదించి ఖచ్చితంగా వచ్చే సంవత్సరం లోపు ఇప్పుడు పనులు టేకప్ చేయలేము. ఎందుకంటే మనకు 1-2 మంత్స్లో రెయిన్స్ కూడా రాబోతున్నాయి. మనకి ఏదైతే అక్టోబర్ నవంబర్ నెలలో రెయిన్స్ ఉంటాయి కాబట్టి కూడా వెంటనే చేసే విధంగా, తద్వారా ఈ ఆయకట్టు స్టెబిలైజేషన్కి 10,000 ఎకరాలు ఉంది కాబట్టి ఆ రైతులకి ఆందోళన లేకుండా ఈ ఆయకట్టు కూడా మనము సెక్యూర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎస్సీ గారు, ఇరిగేషన్ ఎస్సీ గారు కూడా చెప్పడం జరిగింది. సుమారుగా మనకి ఫ్లడ్ బ్యాంక్ కూడా చాలా చోట్ల మనకి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దానికి కూడా ప్రభుత్వానికి నివేదిక పంపించి అవి కూడా అతి త్వరలోనే.
శ్రీ సూర్య జ్యువెలర్స్ వారి మొదటి సంవత్సరపు వార్షికోత్సవం సందర్భంగా గోల్డెన్ ఆఫర్స్. ఎంత బంగారం కొంటే అంత వెండి ఉచితం. సూర్య జ్యువెలర్స్ వారు మనకందిస్తున్న బంపర్ లక్కీ డ్రా 5 విన్నర్స్ కు డైమండ్ రింగ్ బహుమతిగా పొందండి. మరో 5 మంది లక్కీ డ్రా విజేతలకు 2 లక్షల వరకు no making no wastage gift card పొందండి. సంవత్సరంలో మీరు ఎప్పుడైనా ఉపయోగించుకోండి. సిల్వర్ జ్యువెలరీ కొనుగోలు చేయండి. ప్రతి 1,00,000 రూపాయలకు 50,000 రూపాయలు విలువైన సిల్వర్ జ్యువెలరీని ఉచితంగా పొందండి. ఈ ఆఫర్ కేవలం జూలై 18 నుండి ఆగస్టు 30 వరకు.
Shri Surya Jewellers, King Court Avenue, Magunta Layout, Nellore.
Hi Nellore, please subscribe to N3TV.